వినాయక చవితి సందర్భంగా వీళ్ళు మామూలు ఇచ్చిన ఇవ్వకపోయినా మనం మాత్రం వసూలు చేసుకోవాల్సిందే.
హలో, ఎవరు నువ్వు?
చూస్తే తెలియట్లేదా?
చూస్తే తెలియడానికి నువ్వేమన్నా సానియా మీర్జావా?
వాచ్మెన్కి వాచింగ్ ఉండాలి కానీ ఓవర్ యాక్షన్ ఉండకూడదు. నన్ను చూస్తే తెలియట్లేదా ఎలక్ట్రీషియన్ అని?
ఏడ్చేలే.
బిల్లు ఇవ్వడానికి వచ్చాం
కాకి డ్రెస్లో వస్తే కాంపిటీషన్కి ఎవడో వాచ్మెన్ వచ్చాడు అనుకున్నాను.
అనుకుంటే అనుకున్నావు కానీ అగ్గిపెట్టి ఒకసారి పుల్లలే
నువ్వు అగ్గిపెట్టి అడిగా కానీ పుల్ల అడిగావేంటి? ఇదిగా ఎలగటం లేదా?
ఎలా వెలుగుద్ది? అగ్గిపెట్టి అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల చెవిలోంచి తీసిచ్చావు, రెండు నానిపోయి ఎడుతున్నాయి. ఇంకో పుల్లి.
ఇదిగో రెండోది.
సర్లేగానే మన అపార్ట్మెంట్స్లో మొత్తం ఫ్లాట్లన్నీ.
నేను ఎప్పుడు లెక్కట్లేదు కానీ నువ్వు స్ట్రైట్కి వెళ్ళి రైట్కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు, ఆయన అడుగు చెప్తాడు.
Thanks.
రేయ్,
ఏంట్రా మర్యాద లేకుండా?
అసలు నీకు మర్యాద తెలుసా?
ఏ
అగ్గిపెట్టి రెండు అగ్గిపుల్లలు ఇచ్చాను, దానికి బదులుగా ఓ సిగరెట్ ఇవ్వాలని తెలియదు.
ఇస్తే ఏ తడిచిపోయిన అగ్గిపెట్టుకు రెండు అగ్గి పుల్లకి మూడు రూపాయలు సిగరెట్ ఇవ్వాలా? నేను ఇవ్వను.
నువ్వు ఇవ్వకపోతే నాకు కాల్ చేసిన అగ్గిపుల్లలు రెండు యాజ్ it is ఇచ్చేయి.
అది ఎలా కుదురుతుంది?
కుదరకపోతే సిగరెట్.
ఏడినట్టుగా ఉంది. ఎంట్రన్స్లోనే మూడు రూపాయలు బొక్క, ముందు ముందు ఎలా ఎడుతుందో ఏటో. అయ్యి బాబు, ఈడేవట్రా లౌడ్ స్పీకర్ ఇంట్లో పెట్టేసుకున్నాడు.
నేను పుట్టాను, లోకం మెచ్చింది, నేను ఎక్కాను,
ఏమే సౌండ్ ఇంతేనా?
ఆ
ఇక రాదా?
ఆ చెవులకి ఆటం బాంబు సౌండే వినపడదు, ఇంకా స్పీకర్ సౌండ్ ఏం వినపడుతుంది?
ఏడ్చినట్టే ఉంది, ఎక్కడో నూతిలో నుంచి వస్తున్నట్టుగా ఉంది. ఎవరు నువ్వు?
కరెంటు బిల్ సార్.
చెత్త కోసం వచ్చావా?
కాదు సార్, కరెంటు బిల్లు.
ఆ మరి చెత్త కోసం వస్తే డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తావేంటి? బయట నుంచి కానీ.
ముందు ఆ స్పీకర్ కట్టేయండి సార్.
ఓహో, సౌండ్ పెంచమంటావా? సౌండ్ లేదా నీ దుప్పగా మొత్తం పెట్టేశా. ఓ తగ్గించమంటావా? మరి ఆ మాట చెప్పచ్చుగా, మొహమాట పడతావే. ఏమే చెత్త బాయ్ వచ్చాడు, ఆ ఇంట్లో ఉన్న చెత్త పోతాం, వాడు మొహాన్ని కొట్టు పోతాడు.
ఆ
చెత్త కాదు sir, current bill. Current bill.
Current bill. ఓ current బిల్లా? మరి ఆ మాట చెప్పక నీలో నువ్వు కొనుక్కుంటావే. నీ దుప్ప వాడుకున్నప్పుడు మరి కరెంటు బిల్లు కట్టద్దు, సిగ్గుపెట్టాట.
సిగ్గానా తలకాయ గొంతు పోయేటట్టు అరుస్తున్నాను సార్. అంతంత సౌండ్ పెడితే కండ బీర్లు బద్దలైపోతాయి.
వీడి మొహం మన రెండు కార్ల బయటలు ఎప్పుడో బద్దలైపోయినాయి, ఆ సంగతి వీడికి తెలియదు.
అయినా అదేం సౌండ్ అండి బాబు, ఈ ఫ్లాట్స్ మొత్తానికి అది ఒకటే టేప్ కట్టరా
మేము పాత పాటలు అట్టాగే వింటాం బాబు.
ఏంటి అట్టాగా? రెండు నిమిషాలు వింటే నా చెవులు ఎంట్రుకలు అన్నీ రాలిపోయినాయి. పాపం వింటే ఆవిడ ఎలా తట్టుకుంటుందో ఏంటో.
ఇలా
మరి చెవుల్లో కాటన్ బిల్లు పెట్టుకున్నారా?
ఇగో ఏంటో ఆమెతో నీకు జోకులు, వచ్చిన పని చూసుకోవచ్చుగా.
అదే చేస్తాను కదండి. ఇదిగో కరెంట్ బిల్లు.
మెయింటెనెన్స్ బిల్లు కూడా ఇవ్వు.
అది మీకు ఎందుకండి?
ఈ ప్లాట్ల మొత్తానికి నేనే సెక్రటరీని.
అలాగండి మరి చెప్పరేమండి సార్.
ఆ
మరి పండగ ఏమన్నా దయదలిస్తే మరి కొంచెం
ఎంగిలి కప్పు ఇవ్వమంటావా?
ఇది నాకెందుకు సార్?
బాబాబు, ఆ రెండు స్పీకర్లు పట్టుకెళ్ళిపోయిన ఆయన ప్లీజ్.
చాలే తల్లి, మా ఆవిడ అసలే లేడీ స్పీకర్, మళ్ళీ ఈ స్పీకర్ లెట్టుకెళ్ళి నేనేం చేసుకోను? వస్తాడు బాబయ్య.
నువ్వు దయచేయి. ఏమే ఆ స్పీకర్ సౌండ్ తగ్గించు.
తగ్గించడం ఏంటండి, ఎప్పుడో ఆఫ్ చేశాను. ఎందుకండి మా ప్రాణాలతో ఆడుకుంటారు?
ఓహో,
చెవిటి మిషన్ కొనుక్కోవచ్చు కదా.
అంటే ఏంటే నాకు చూడని ఫ్లాట్స్ మొత్తానికి మీ పుట్టింటికి తెలియాలా?
చెవిడని చెప్పుకోవడానికి ప్రెస్టేజ్ ఒకటి.
పిచ్చిదానా, చెవుడైతే అంటే ఎదుటి వాళ్ళు పెదాలు కదిలిస్తే ఆ పదాలేంటో పట్టేస్తా, లిప్ ముట్టికి సౌండ్ సిక్కు చేస్తా.
నా తలరాతకి సింక్ చేయండి. తాగండి తాగండి.
గడిది గుడ్డేం కాదు.
Excuse me madam, ఈ ఫ్లాట్ లో ఎవరు ఉంటున్నారు?
ఏంటి? ఐశ్వర్యరాయ్.
ఐశ్వర్యరాయ ఈ ఫ్లాట్ లో ఉంటున్నారా?
అవును, ఇక్కడే ఉంటుంది.
మరి ఇప్పుడు ఎక్కడున్నారు?
ఇప్పుడే అలా గోడంలోకి వెళ్ళింది.
ఐశ్వర్యరాయ్ గార్డెన్లో ఉందట. వివేక్ ఒబెరాయ్ తల దూకుని వెళ్ళిపోతాడు.
ఎందుకు అలా పడిపోయావు?
ఆ సంగతి తర్వాత చెప్తాను కానండి. ఐశ్వర్యరాయ్ మీ మనవరాలండి?
కాదు, నేనే
అయితే నేను పడిపోవడం కరెక్టే అన్నమాట. ఇంతకీ మీ అసలు పేరు ఏంటండి?
కుమారి పుల్లమ్మ.
మరి ఐశ్వర్యరాయని ఎందుకు మార్చుకున్నారు?
పేరు మార్చుకుంటే కలిసి వస్తుందని జ్యోతిష్కుడు చెప్పాడు.
మీకు కలిసి వస్తుంది బాగానే ఉండండి, మాకు హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఇదిగో కరెంటు బిల్లు.
Thanks.
మరి వినాయక చవితికి ఏదైనా చేతులు ఇది నేనేం చేసుకోను?
నువ్వే కట్టే.
నీకు ఏవో నెంబర్ వన్ ఖాతాలని ఇక్కడే ఉన్నాయి. ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు దొరుకుతాయో ఏంటో.
ఎస్, నేనే Sunil, the great future film director. రేపు డైరెక్టర్ అయిన తర్వాత సునీల్ వర్మ, బాంబే వెళ్తే సునీల్ బచ్చన్, పాలిటిక్స్ లోకి వెళ్తే సునీల్ కలాం. ప్లేస్ ని బట్టి పేరు, స్టార్ ని బట్టి స్టైల్స్ మారిపోతూ ఉంటాయి. దాసరి రాఘవేంద్రరావు పేర్ల మధ్యన నా పేరు పడే రోజు ముందుంది. అప్పుడు రారా, నీ గోల్డెన్ ఛాన్స్ ఇస్తానా?
ఛాన్స్ సంగతి ఎవడికి కావాలి? ముందు నా అప్పు తీర్చు.
ఒరే, అప్పు తీరితే మన ఇద్దరి మధ్యన అనుబంధం దిగిపోతా.
పోతే పోయింది లేదు అనుబంధం.
ఇదే నీ ఫస్ట్ డెసిషన్?
కాదు, లాస్ట్ డెసిషన్.
ఒక్క నిమిషం వెయిట్ చేయ, మన అనుబంధం తెంపేస్తాను.
ఏరా, నీ లవ్ విషయం అమ్మాయితో చెప్పావా?
ఏం చెప్పమంటావు, ఆ అమ్మాయి నుండి సిగ్నల్ వస్తున్నట్టే ఉంది, డౌట్ గాను ఉంది.
డౌట్ ఎందుకురా, వెళ్ళి క్లియర్ చేసుకో.
ఆ పిల్ల రెండు పీకిందనుకో, ఈ అపార్ట్మెంట్స్ లో వాళ్ళందరికీ తెలిసిన పరువు పోదు.
ఇప్పుడు మాత్రం నీ పరువు పోలేదనుకున్నావేంట్రా? లేడీస్ అంటే చీప్గా ఉందిరా నీకు. అపార్ట్ అపార్ట్మెంట్స్ లో అమ్మాయిని బీటేస్తారా నువ్వు? బీటేస్తారా నువ్వు? నువ్వెంత, నీ ఏజ్ ఎంతరా? నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నా అద్దంలో చూసుకున్నారా నువ్వు?
ఆగండి, అతను ఎందుకు కొడుతున్నారు?
కొడతావేంటి, చంపేయాలండి. ఈడు మీకు బీటు కొడుతున్నాడు తెలుసా? ఇందాక నుంచి మిమ్మల్ని చూసి సోలు కట్ చేస్తున్నాడు.
వాడు బీటు కొడితే మధ్యలో మీకెందుకు?
నాకెందుకా?
వాడు బీటు కొట్టాలని రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను. ఈ జిడ్డు మొహం గాడు I love you చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను. ఇక లాభం లేదు, నేనే చెప్తాను. I love you రా.
ఎలా ఉందరా మన డైరెక్షన్? సూపర్. మన స్క్రిప్ట్ రాస్తే తిరిగి ఉండదా?
ఏంటి ఇది మీ ఇద్దరి ప్లానా?
అయ్యా
thanks అన్నయ్య.
ఒరేయ్, నేను మరీ నీకు యూజ్ అంతరోగాలా కాంతున్నానా? పని అయిపోయిన తర్వాత పారిపోతావేంట్రా?
సారీ, ఇదిగా నేను నీ ఫీజు.
Thanks. ఇదిగో, మన అనుబంధం తెగిపోతున్నందుకు బాధపడుతున్నావా బాబాయ్? ఇంకో వెయ్యి అనుబంధం పెంచేసుకుందాం.
ఛీ, ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పేమని రోయ్.
ఛీ, ఇదేం బతకండి.
ఈ బతికే బ్రహ్మాండంగా ఉంది. ఇంతకే నువ్వెవరో ఆర్టిస్ట్వా?
ఎలక్ట్రీషియన్. ఇదిగో బిల్లు.
నువ్వు బిల్లు ఇవ్వాల్సింది నాకు కాదు, లవర్ బాయ్.
ఆడావిడా?
Welcome madam, may I help you?
చేసే హెల్ప్ చాలు గానీ పెద్ద మోడర్న్ డ్రెస్ కుడతానని చెప్పేసి ఏంటి కొండ జతలు వేసుకుని బ్లౌజ్ కుట్టావు?
ఈ డ్రెస్కే? ఈ డ్రెస్ లో మీరు టార్జాన్ సుందర్లా ఉన్నారు.
టార్జనా నూర్జనా ఏంటి వెనకాల ఎంత ఖాళీ?
వెంటిలేషన్.
జాకెట్ కి వెంటిలేషనా?
యా, అలా ఉంటేనే వాస్తు ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి.
గాలి వెలుతురు తగులుతాయి లేదో నాకు తెలియదు కానీ నేను ఇక్కడికి వచ్చే లోపు రెండు ఆటోలు ఒక స్కూటర్ తగిలాయి.
ఈ జాకెట్ లో ఉన్న మ్యాగ్నెటిక్ పవర్ అదే.
మ్యాగ్నెట్ అని బొంద.
ఓకే ఓకే, మీకు అంత ఇబ్బందిగా ఉంటే మోడల్ ఇప్పుడే మార్చేస్తా. Very smooth, excellent. ఇప్పుడు వెనక్కి తిరిగి నా కళ్ళతో చూసుకోండి.
నీ కళ్ళెందుకు? నా కళ్ళేవా? ఎంత చేంజ్!
చేంజ్ వద్దు, నోట్లో ఇవ్వండి.
షూర్ షూర్, నీ చేతుల్లో చాలా పనితనం ఉంది.
చేతుల్లోనే కాదు, ఒళ్ళంతా పనితనమే.
ఇదిగో ఈ వంద తీసుకో. ఇక మీద ఎప్పుడు నా బ్లౌజులు ఇలాగే కుట్టాలి. ఓకే?
యా, చూసావా మన టాలెంట్?
వచ్చిన ఆడవాళ్ళందరినీ ఇలా మూడేసి అలా పడగొట్టేస్తున్నావు. నీ సూదికి ఇంక తిరగలేదా?
కరెంటు బిల్ అండి.
కట్టేసి.
నేను ఎందుకు కడతానండి? నేను ఎలక్ట్రీషియన్ని, బిల్లు ఇవ్వటానికి వచ్చాను.
అనుకున్నానులే, కరెంటు తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయి ఉంటే ఎలక్ట్రీషియన్ అనుకున్నా. ఇలాగే
సార్, వినాయక చవితి కదా, కొంచెం ఏదన్నా చేతులు పెడితే బాగుంటుందేమో ఆలోచించండి.
చేతిలో ఏమన్నా పెడితే ఏం బాగుంటుంది కానీ ఇదిగో ఇది పెడతాను తీసుకో.
లంచం తీసుకోవటం మహానేరం.
చెప్పడానికి నువ్వాడు రా
అపరిచితుడు.
మీ వంద మీరు ఉంచుకోండి, చూడటానికి తీసుకున్నాను అంతే. బాయ్.
లంచం ఇవ్వడం కూడా నేరమే.
ఇలాగే రాక్కు దబ్బడం నేరం కాదన్నమాట.
ఏంటయ్యా ఈ చిత్రం? ఆ పెద్ద మనిషి వచ్చిన మేనేటర్ తిప్పంపించేస్తాడేటి?
ఇది నీకు విచిత్రం గానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయమే.
అదే మామూలుగా జరిగే విషయం ఏంటని?
అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలని నీకు చెప్పాలా?
పోస్ట్ మ్యాన్ కదయ్యా, మాత్రం మ్యాటర్ పోస్ట్ చేయలేవా?
నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో, నా స్విచ్ లో ఏలెట్టావనుకో మీటర్ ఎర్రని తిరుగుద్ది.
ఈ సారీ చూడండి మేడం, ఇది కూడా చూడండి మేడం.
స్వప్న, ఇది ఎలా ఉంది?
నీకు శారీ బాగుండదు?
బాగుండదా?
బామ్మగారు, ఈ పోచంపల్లి సారీ మీకైతే సూపర్ గా ఉంటది.
ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను? ఇది సన్యాసులు కట్టుకునే చీర. లేటెస్ట్ గా ఏదైనా షిఫన్ చీర చూపించు.
ఈ చీర చూడండి మేడం.
వావ్, ఈ శారీ ఎంత?
పదమూడు వందలే అమ్మా.
పదమూడు వందలా?
ఎందుకయ్యా దానికి పదమూడు వందలు? ఒక్కసారి ఉతికితే డోర్ కర్టెన్ కూడా పనిచేయవు. ఇచ్చే రేట్ చెప్పు.
ఏమయ్యా ఆఖరిసారిగా అడుగుతున్నాను, మూడు వందలకి ఇస్తావా?
అంత రేట్ ఏందిలే మేడం, ఫ్రీగా తీసుకోండి.
ఏం ఒళ్ళు బలిసిందా? ఒంటరిగా ఉన్నాను కదా అని సరసాలు ఆడదాం అనుకున్నావా?
ఎవరు? నేనా? మీతోనా?
ఏ
ఈ సారీ చూడండి మేడం.
ఈ చీర చూడు బాగుంది కదా.
మీరు అసలు మనుషులేనా? ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, అక్కడ పసిపిల్లోడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా? అయ్యో పిల్లాడు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా? చీరలో బట్టలు కొనుక్కోవచ్చు తప్పులేదు, కానీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా? నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతని ప్రాణాలు రక్షించేవా? మీ చీరలు అతని ప్రాణాలు పోసేవా? ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన ఓ పసివాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి,
అయ్యో బాబు, అది క్లోజ్డ్ బావి, వాస్తు కోసం అలా ఉంచాం.
అది క్లోజ్డ్ బావి అయి ఉండొచ్చు, కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయి ఉంటే, అదే డెప్త్ బావి అయి ఉంటే, ఆ పిల్లాడు కెవ్వున అరిచి లోపల పడిపోయి ఉంటే? నవ్వడం కాదు, అందరూ ఆలోచించాలి. నవ్వడానికి ఒక నిమిషం చాలు, ఏడవడానికి అర నిమిషం కూడా పడదు. ఆ ఏడుపు ఎన్ని యుగాలు వెంటాడుతుందో మీకేం తెలుసు?
Fantastic dialogue. ఈ డైలాగ్ నేను నా సినిమాలో పెట్టుకోవచ్చా?
తమరెవరు?
ఇన్సల్ట్. నేనెవరో తెలీదా? The famous film director Sunil Leela Bhansali. Bhansali Bhansali Yeah
Sunil Leela Bansala, ఆ పేరు ఎప్పుడు లేదే.
ఏదైనా డైరెక్ట్ చేసేస్తేగా తెలియటానికి.
యా నేను చెప్పేది ఫ్యూచర్ లో ఫేమస్ డైరెక్టర్.
నీ బొందలే.
నానా.
మీరు ఏం మాట్లాడుతున్నారో అందరికీ అర్థమయ్యేలాగా పెద్దగా మాట్లాడుకోండి.
మీరెవరు సార్?
ఏమన్నా పెద్దగా రిపీట్ చేయి.
మీరెవరు సార్?
ఆ ఇప్పుడు అర్థమైంది నేనెవరా. ఆ మాట నేను నిన్ను అడగాలి.
సార్, నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ వచ్చింది. ఉండటానికి ఒక ఫ్లాట్ కావాలి.
ఓహో,
అర్థమైందా? అద్దెకి ఫ్లాట్ కావాలంట.
ఎందుకు వస్తూ నాకు ఏమైనా చూడనుకున్నావా ఏంటి? ఆ మాట నువ్వే పబ్లిసిటీ ఇవ్వక్కర్లేదు. అచ్చరే, ఇంతకీ నువ్వు బ్యాచులర్ వేనా?
అవునండి, నేను బ్యాచులర్నే.
బ్యాచులర్స్కి ఇక్కడ స్థానం లేదు, ప్లాట్లు లేవు.
ఫ్లాట్స్ లేకపోవడం ఏంటి? బ్యాచిలర్స్ అంటే అంత చీపా? ఆ మాటకొస్తే మన పాత ప్రధాని బ్యాచలర్ కాదా? పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచలర్ కాదా? ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచలర్ కాదా? ఈ ఫ్లాట్స్ లో ఈవిడ బ్యాచలర్ కాదా? పెళ్లికి ముందు నువ్వు బ్యాచలర్ కాదా?
ఆయన ఇప్పటికీ బ్యాచులరే.
బాగా చెప్పావు. ఈ బ్యాచులర్కి నేను ప్లాటు ఇవ్వను.
ఈడిచ్చిందంటే హే రాఘవేంద్రరావు లాంటి డైరెక్టర్కే జంజాల లాంటి రైటర్ దొరకవు.
కరెక్ట్.
పద మా రూమ్ లో ఉంది కానీ లగేజ్ ఎక్కడ?
అక్కడ తీసురా.
అతని కోసం ఇతను రూమ్ ఖాళీ చేస్తానంటాడేంటి?
<laughs> Welcome, ఇదే నా ఫిలిం ఛాంబర్.
ఇదేంటిది ఎలా ఉంది?
ఇలాగే ఉంటది. నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి, అప్పుడే లైక్ చేస్తాను. నువ్వు శంకరాభరణం శంకరశాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినా
నరాలు తెగుతాయి.
ఈడేంటి పట్టపగల తాగేస్తున్నాడు?
వీడికి ఇంకో క్వాలిటీ కూడా ఉంది, కాస్ట్యూమ్ డిజైనర్ కూడానే. సమంత ఫాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు.
ఏంటి చెప్పులా?
కాదు బట్టలు.
చూస్తుంటే అలా లేడు. అయినా బట్టలు కుట్టేవాడి రూమ్లో పెట్టుకుంటావు ఏంటి?
వాడెవడు నన్ను పెట్టుకోవడానికి? వాడిని నేను పెట్టుకున్నాను.
అంటే ఈ ఫ్లాట్ నీది కదా?
టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు. నా అదృష్టం కొద్దీ ఆయన ఈ ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు. అందులో సగం నాకు అద్దెకిచ్చాడు, అందులో సగం నేను నీకు అద్దెకిస్తా.
ఓహో, అండర్స్టాండింగా. ఇంతకీ అద్దె ఎంత?
అది నన్ను అడుగు, ఆరు వేలు.
అయితే రెండు వేలు ఇస్తే సరిపోతుంది.
ఎలా సరిపోద్దండి? ఆయన ఈ ఫ్లాట్ ని ఆరు వేలకి అద్దెకి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దెకిచ్చాడు, అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకిస్తాను.
ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్గా ఉంది?
నీకే కాదు, మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు.
ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు వేలు ఇచ్చేయండి సరిపోద్ది.
నాలుగు వేలు మరీ టూ మచ్గా ఉంది.
అయితే ఆరు వేలు ఇచ్చేయండి.
ఏ సునీల్,